Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
విద్యతోనే ఇండియా నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది. ఎన్ఆర్ఐ డాక్టర్ ఎంజీఆర్ డాక్టర్ బిఆర్ ambedkar జిల్లా mummidivaram మండలం డాక్టర్ మోకా గణపతిరావు జూనియర్ కళాశాలలో కళాశాల డోనర్ ఎన్ఆర్ఐ డాక్టర్ మోకా గణపతిరావుని ఘనంగా సన్మానించిన ప్రిన్సిపల్, అధ్యాపకుల బృందం. మండలంలో కర్రివానిరేవు కుగ్రామంలో సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన డాక్టర్ మోకా ఎన్నో కష్టాలు పడి ప్రతికూల పరిస్థితుల్లో ఎంబీబీఎస్ చేసి ఉన్నత స్థాయిని చేరుకున్న డాక్టర్ మోకా గణపతిరావు నేటి తరానికి ఆదర్శమన్న హితకారిణి సమాజం మాజీ చైర్పర్సన్ కాశీ బాలముని కుమారి. అమెరికా టాప్ టెన్ డాక్టర్లలో డాక్టర్ మోకా గణపతిరావు ఒక్కరన్న మాల మహానాడు నాయకులు బడుగు జేమ్స్ పాల్. mummidivaram డాక్టర్ ఎంజీఆర్ ప్రభుత్వ కళాశాలకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో డోనర్గా ఉన్న డాక్టర్ మోకా గణపతిరావు డాక్టర్ బిఆర్ ambedkar కోరుకున్న పే బ్యాంక్ సొసైటీకి డాక్టర్ మోకా ఆదర్శమన్న మాల మహానాడు జాతీయ నాయకులు ఎంఏకే భీమరావు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తాను అమెరికా వెళ్లేటప్పటికీ ఇండియన్స్ పరిస్థితి అంతంత మాత్రంగా ఉండేదని, ఇప్పుడు మెరుగ్గా ఉందన్న డాక్టర్ మోకా అగ్రరాజ్యం అమెరికా అన్ని రంగాల్లోనూ నెంబర్ వన్గా ఉందని అన్నారు. కానీ ప్రతి ప్రొఫెసర్లో కూడా నలుగురిలో ఒకరు ఇండియన్ ఉన్నారని, నేడు అమెరికాతో ఇండియా పోటీ పడుతుందన్న డాక్టర్ మోకా. అంబానీలు అదానీలు ఉన్న ఈ దేశంలో డాక్టర్ మోకా గణపతిరావు చేస్తున్న విద్యాదానం గొప్పదన్న వ్యక్తులు. ఈ కార్యక్రమంలో హితకారిణి సమాజం చైర్పర్సన్ కాశీ బాలముని కుమారి, డాక్టర్ మోకా కుటుంబ సభ్యులు, కళాశాల ప్రిన్సిపల్ పి లక్ష్మీ ప్రశాంతి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గెల్లా రాజేంద్ర, కాశీ జగపతిరావు, ఎంవి సూర్జం, మెండి కృష్ణబాబు, కర్రి వాణిరేవు గ్రామ పెద్దలు, ambedkar యువజన సంఘం సభ్యులు, కాలేజీ పూర్వ విద్యార్థులు, డాక్టర్ ఎంజీఆర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అద్భుతమైనటువంటి ఘన సత్కారం అనేటువంటి విధంగా జేమ్స్ పాల్ గారు లెక్చరర్ గారు ఆయన అభిమానంతో గణపతిరావు గారికి ఇచ్చి సత్కారం చేస్తున్నారు. మోకా గణపతిరావు గారు, రాజేంద్ర గారు, కృష్ణబాబు గారు, ఎంఏకే భీమారావు గారు అందరూ కలిసి డాక్టర్ మోకా గణపతిరావు గారికి ఆయన ఫోటోతో ఆయన ఆదర్శమైనటువంటి doctor Bhimarao, thank you. K P పూర్వ విద్యార్థి తమ్ముడు తిరుపతి, తర్వాత జగపతి పూర్వ సత్కరిస్తున్నారు. అలాగే సూర్యం కూడా, వీళ్ళిద్దరూ కూడా డాక్టర్ మోకా గణపతిరావు గారి స్వగ్రామానికి చెందిన వారే. వాళ్ళిద్దరూ కూడా సర్పంచులుగా చేశారు. జగపతి అయితే ఇప్పుడు పంచాయతీ సర్పంచ్గా చేస్తున్నారు.
అంటున్నారు. Thank you బాబు గారు, పృథ్వీ గారు, కార్తీ అభినందనలు గణపతిరావు గారికి చెప్పినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. కాలేజీ స్టాఫ్, మహిళా అధ్యాపకులందరూ కూడా సార్, డాక్టర్ సార్ ఇంకా వన్ సెకండ్ లేచి నిలబడవలసిందిగా మోకా గణపతిరావు గారిని, డాక్టర్ మోకా గణపతిరావు గారిని కోరుతున్నాం. సార్ వన్ ఒక్క సెకండ్ అరవై ఇప్పుడు కొట్టండి రా బాబు, అదే కొట్టండి గట్టిగా. ఏం లేదు, చేతున్నారు మీరు కొట్టండి అబ్బా. ఈ కాలేజీ తరఫున నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సూర్యం తమ్ముడు, అలాగే భీమారావు అన్న, జేమ్స్ అన్న అందరూ.
నాటి ముఖ్య అతిథులు డాక్టర్ ఎంజీఆర్ గారు, అలాగే వారి కుటుంబ సభ్యులు, అలాగే కళాశాల ప్రిన్సిపాల్ వారికి, అధ్యాపకులు గణపతిరావు గారు మా కర్రివానిరేవు గ్రామస్తులు కావడం మా యొక్క ఎంతో అదృష్టం. కర్రివానిరేవు గ్రామం అంటే మాకు రిమోట్ ఏరియా. ఆయన చదువుకునే రోజుల్లో అయితే రోడ్లు కూడా లేవు. అక్కడి నుంచి విద్యని అభ్యసించి మరి అంతా జేమ్స్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి ఎంతో కష్టపడి మరి మా గ్రామం నుండి మరి ఇంత పెద్ద స్థాయికి వెళ్ళడం, ఒక అగ్రరాజ్యంలో టాప్ టెన్ డాక్టర్లో ఒక డాక్టర్గా ఉన్నారని ఒక రిపోర్ట్ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఆయన అమెరికా, లండన్ వంటి మరి దేశాల్లో ఎఫ్ఆర్సిఎస్ చేయడం ఇవన్నీ కూడా చాలా మరి మనందరూ కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. ఈరోజు ఒక డాక్టర్ చేయాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మరి ఆయన ఆ రోజుల్లో కష్టపడి మరి స్వగ్రామానికి ఏదో చేయాలనే ఉద్దేశంతోనే అనేక కార్యక్రమాలు చేయడం. మరి నేను కూడా ఎంజిఆర్ కాలేజీలో పూర్వ విద్యార్థిని. నైంటీ ఫోర్ నైంటీ సిక్స్లో నేను ఇంటర్మీడియట్కి నాకు సీటు దొరకలే. మాకు ఎక్కడ ఇంటర్మీడియట్ సీటు దొరకకపోతే అమలాపురంలో ప్రైవేట్ కాలేజీలో సీటు దొరకంటే మరి డొనేషన్ కట్టమన్నారు. డొనేషన్ కట్టలేక అక్కడ జాయిన్ అయ్యి డిస్కౌంట్ చేసి ఎర్రవరం దగ్గర కాలేజీ చదల దేవి ప్రసాద్, ఆ కాలేజీ కూడా లేదు ఇప్పుడు. మరి అక్కడి నుంచి నెక్స్ట్ టైం ఖాళీ అయిన తర్వాత ఇక్కడ మరి నా స్వగ్రామం అయినప్పుడు కూడా ఈ డోనర్ ఎంజిఆర్ గారి కాలేజీలో చదవాలి ఉద్దేశం మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంటర్మీడియట్ నేను జాయిన్ అవ్వడం జరిగింది. నేను హెచ్ఈసి చదవడం జరిగింది. అప్పటికి కళాశాల ఇది కొత్త బిల్డింగ్స్. ఇంతకుముందు మేము టెన్త్ క్లాస్ చదివేటప్పుడు హై స్కూల్లోనే ఈ కాలేజీ నడిచేది.
ఒక పూట టెన్త్ టెన్త్ క్లాస్ వరకు చదువుకునేవారు, మధ్యాహ్నం నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థులు హాజరయ్యేవారు. అంటే అలాగా షిఫ్ట్ సిస్టమ్ అన్నమాట. ఇక్కడ కూడా డిగ్రీ షిఫ్ట్ సిస్టమ్ ఉన్నట్టుంది, అక్కడ ఇంటర్మీడియట్లో అటువంటి సిస్టమ్ ఉండేది. అలాంటి ఎంజీఆర్ కాలేజీలో మేము కూడా చదువుకున్నాం. నేను మా గ్రామంలో సర్పంచ్గా కూడా నేను చేయడం జరిగింది. మా ముందే కరివాన్ గారు సర్పంచ్ గారు జగపతిరావు గారు మాట్లాడడం జరిగింది. అంటే ఆయన ఒక డాక్టర్గా స్వగ్రామంలో ప్రతి ఒక్కరు కూడా మరి నాలా కష్టపడుతున్న విద్యని అందరికీ అందించాలనే ఉద్దేశంతో విద్యాలయాలు కట్టడానికి ఎక్కువ ఆయన ప్రాధాన్యత ఇస్తున్నారంటే ఆయన స్ఫూర్తి డాక్టర్ బాబాసాహెబ్ ambedkar అందించిన పేబ్యాక్ సొసైటీ. అటువంటి అభిప్రాయం ఎవరికి ఉంటుందంటే ambedkar ఆలోచన విధానం ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తారని నమ్మకం మా అందరికీ ఉంది. ఈవేళ కొత్తలంక హై స్కూల్ కూడా ఆయన డొనేషన్ చేయడం జరిగింది. అలాగే అనేక గ్రామాల్లో ఎంజీఆర్ గారు ట్రస్ట్ ద్వారా మరి చేస్తున్నారు. నైంటీ సిక్స్లో తుఫాను వచ్చినప్పుడు మన కోనసీమ ప్రాంతం అంతా కూడా చాలా మా గృహాలు కూడా ఇప్పుడు ఎవరికి కూలిపోయాయి. అప్పుడు అన్నీ పూరిళ్ళే కదా. అప్పుడు ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లలకి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటే నేను ఒక లెటర్ రాశాను. మా ఆంటీ గారు సిస్టర్ సిస్టర్ ఆంటీ అంటాను, గణపతిరావు గారు సిస్టర్, ఓ లెటర్ రాసి ఇలాగంటే మా గ్రామాల్లో చదువుకునే పరిస్థితులు లేవు, ఇల్లు లేవు, కనీసం చదువుకోకైనా సహాయం చేస్తే బాగుంటుందని లెటర్ రాస్తే అది నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్కి మళ్ళీ నాకు లెటర్ రాశారు. అంటే కాకినాడలో ఉంటారు, అప్పుడు మేము వెళ్దాం పోవడం అనేది కష్టం, మేము చదువుకుంటున్నాం. ఆ లెటర్ రిప్లై రాసి మీకు అందరికి కూడా మరి ఆయన కాలం స్కాలర్షిప్ సహాయం చేస్తారు, టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరు ఉండాలి డిగ్రీ వరకు లిస్ట్ పంపమంటే ఆ రోజులో మేము లిస్ట్ చేయడం, అలాగా ప్రతి విద్యార్థికి కూడా మన ఆయన సహకరించడం, ఇవన్నీ కార్యక్రమాలు డాక్టర్ మోకా గణపతిరావు గారు చేశారు. ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా మీరు విద్యావంతులే మీ గ్రామాలు కూడా ఖచ్చితంగా ఇటువంటి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు.
చేసిన నా మేనమామ డాక్టర్ మోకా గణపతిరావు గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విచ్చేసిన మీ అందరికీ నా శుభాశీస్సులు. పెద్దలందరూ చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే. నేను ఒకటే ఒక నిమిషం మాట్లాడతాను. డాక్టర్ మోకా గణపతిరావు గారు ఎంతో పేదరికంలో పుట్టి ఇంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళారంటే దానికి ముఖ్య కారణం ఏంటి? క్రమశిక్షణ, ఏకాగ్రత. నేను ఒక మంచి స్థానానికి వెళ్ళాలి, నా కుటుంబాన్ని, నా ఊరిని అందరినీ కూడా నేను మంచి స్థానంలో ఉంచుకోవాలి అని చెప్పి ఆయన ఏ రోజు కూడా, అప్పుడు ఏ గాడ్ ఫాదర్స్ లేవు, ఏ అవకాశాలు లేవు, ఏమీ లేవు, లైట్ లేవు, కరెంట్ లేదు, వెహికల్స్ లేవు, ఏమీ లేవు. అప్పుడు ఆ మట్టి రోడ్లో నడుచుకుంటూ వెళ్ళి స్కూల్కి వెళ్ళి స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి మళ్ళీ ఎస్కేవిఆర్ కాలేజ్కి వెళ్ళి ఇక్కడ నుంచి ఎంతో కష్టపడి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి బైపీసీలో నలుగురు స్టూడెంట్స్కి మెడిసిన్ సీట్ వస్తే దాంట్లో టాప్ పొజిషన్లో ఈయనకి సీట్ వచ్చింది. ఆంధ్ర యూనివర్సిటీ ఆంధ్ర మెడికల్ కాలేజీలో మెడిసిన్ చేసి అక్కడి నుంచి మళ్ళీ అరకులో అక్కడ డాక్టర్గా చేసి సర్జన్గా చేసి మళ్ళీ గోవాకి వెళ్ళి అక్కడ నుంచి లండన్కి వెళ్ళి అక్కడ నుంచి అక్కడ మళ్ళీ రెండు డిగ్రీలు ఏంటి ఎఫ్ఆర్సిఎస్ రెండు చేసి అక్కడ నుంచి మళ్ళీ అమెరికాకి వెళ్ళి అక్కడ ఎస్ఏ ఎఫ్ఎస్సిఎస్ చేసి మళ్ళీ మిలిటరీలో మేజర్గా చేసి ఒక బెస్ట్ డాక్టర్గా, అంటే ఒక ఉన్నత శిఖరమైన అమెరికాలోనే ఉన్నతమైన మహోన్నతమైన వ్యక్తిగా అక్కడ స్థిరపడి, అప్పటికీ కూడా స్థిరపడినా కూడా కన్నా తల్లిదండ్రుల్ని, పుట్టిన ఊరిని, కుటుంబాన్ని వదిలేయకుండా అందరినీ కూడా చూసుకుని అందరికీ కూడా మంచి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఏది మర్చిపోకుండా, ఫ్యామిలీని మర్చిపోకుండా, ఇక్కడ చదువుకున్న ఈ పరిస్థితుల్ని మర్చిపోకుండా ఫ్యామిలీకి న్యాయం చేస్తూ ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులందరికీ కూడా మంచి అవకాశాలు, సదుపాయాలు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు స్కూల్ ఎడ్యుకేషన్ తప్ప కాలేజ్ ఎడ్యుకేషన్ లేదు మనకి. ఆ కాలేజ్ రావాలంటే అక్కడ ఒక డబ్బు కట్టాలి. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఒక రూపాయి ఉంటే ఆ రూపాయిని ఇంకో రూపాయి చేసుకోవడానికి, లేదా ఆ రూపాయిని భూమిలో పెట్టడానికో, వ్యాపారంలో పెట్టడానికో, ఏదో దాంట్లో పెట్టడానికే చూస్తారు తప్ప ఇది ఒక ఎడ్యుకేషన్కి కానీ ఒక పూర్ పీపుల్ని డెవలప్ చేయడానికి కానీ చేయాలి అనే ఒక మంచి ఆలోచన ఎవరికీ ఉండట్లేదు. ఆ రోజుల్లో కూడా రాజులు, కాపులు, క్షత్రియులు చాలా మంది ఉన్నారు, డబ్బు కోటీశ్వర్లు, అపర కోటీశ్వర్లు ఉన్నారు. కానీ కాలేజ్ ఇక్కడ వస్తుంది, దీన్ని నిలబెట్టాలనే ఆలోచన, దానికి డబ్బు కట్టాలనే ఆలోచన ఎవరికి లేదు. కానీ ఆయన దృష్టిలో మనకి కమిటి సత్యం గారిని మర్చిపోకూడదు. కమిటి సత్యం గారు ఈయనకి టచ్ లో ఉంటూ కాలేజ్ నిలబడాలి, కాలేజ్ ఉంటే మన పిల్లలందరూ బాగా చదువుకుంటారు. ముఖ్యంగా పూర్ స్టూడెంట్స్, పూర్ ఫ్యామిలీ నుంచి చాలా మంది వజ్రాలు తయారవ్వాలంటే మన కాలేజ్ ఇక్కడ బాగా ఉండాలి అని చెప్పేసి చెప్పి ఆయనతో ఇక్కడ ఈ కాలేజ్ పెట్టించి మళ్ళీ కాలేజ్కి ఇంత డొనేషన్ ఇచ్చిన పేరు కూడా పెట్టడానికి ఇబ్బంది పడుతున్న రోజుల్లో ఆయన నిరాహార దీక్ష చేస్తూ ఫస్ట్ సెకండ్ బ్యాచ్ స్టూడెంట్స్ అందరినీ పెట్టుకుని మెండి కృష్ణబాబు గారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిరాహార దీక్ష చేస్తూ, ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ కూడా ఆయనకి పేరు పెట్టి ఈ కాలేజీకి పేరు పెట్టారు. పేరు పెట్టేలా కష్టపడి చేశారు. ఈ రోజు ఈ ఎంజీఆర్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్ అంటే ఎవరు కూడా తెలియదు. M G R college, M G R college, doctor M G R college. ఈ కాలేజీలో నేను కూడా బైపీసీ చదువుకున్న స్టూడెంట్ని. ఈ రోజు మీ అందరూ కూడా ఇక్కడ ఉండి ఈ కాలేజీలో ఈ పొజిషన్ లో ఉన్నారంటే మీరు ఎంతో అదృష్టం చేసుకున్నారు, ఎంతో అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే ఈ డబ్బు పెట్టుకుంటే బయట ఇంకా ఆయన వ్యాపారం చేసుకోవచ్చు, లేదా ఇంకేమైనా చేసుకోవచ్చు. కానీ అలా చేయలేదు. మీ అందరికీ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి ఆశయంతో ఈ కాలేజ్ స్థాపించారు. కాబట్టి మీరందరూ ఏం చేయాలి? ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా, ప్రతి ఒక్క స్టూడెంట్ మర్చిపోకూడదు. ఆయన్ని రీ- ఆయన ఆశయాన్ని రీచ్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు డాక్టర్స్, ఇంజనీర్స్ వాళ్ళే అవ్వకూడదు. మీకు నచ్చిన రంగాలు, ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, రాజకీయం కానీ, ఏమిటి ఏదైనా సరే మీకు నచ్చిన రంగాల్లో number one, the best, the best అనిపించుకునేలా వెళ్ళాలంటే డాక్టర్ మోకా గణపతిరావు గారు ఉన్నత శిఖరం. ఆ శిఖరాన్ని మా మా అమరన్న చెప్పారు, మా జేమ్స్ అన్న చెప్పారు, వీళ్ళందరూ ఏం చెప్పారు? ప్రతి పేజీలో ఈ కాలేజీలో చదువుకున్న ప్రతి స్టూడెంట్ ప్రతి బుక్ లో ప్రతి పేజీలో గణపతిరావు గారు అయిపోయారు. గణపతిరావు గారు అంటే ఎవరు? వినాయకుడు. మనం మనం చదువుకునే ముందు వినాయక చవితికి ఏం చేస్తాం? వినాయకుడి దగ్గర ఏం చేస్తాం? మన బుక్స్ పెట్టుకుంటాం. మన బుక్స్ పెట్టుకుని వినాయకుడికి పూజ చేస్తాం. ఆ వినాయకుడు ఎవరు? డాక్టర్ మోకా గణపతిరావు గారు. అది మీరు మర్చిపోకూడదు. డాక్టర్ మోకా గణపతిరావు గారి ఆశయాలు నిలబడాలంటే, ముందుకు తీసుకెళ్లాలంటే మీరందరూ చేయాల్సిన పని.
ఇంగ్లీష్లో మాట్లాడతాను, మేడం గారు ట్రాన్స్లేట్ చేస్తారు.
తెలుగు ఫ్లూయెంట్గా రాదు కనుక నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను, మేడం గారు ట్రాన్స్లేట్ చేస్తారు అని చెప్తున్నారు. ఓకేనా? కామ్గా ఉండండి అందరూ.
Thank you. Thank you for inviting me. Thank you, Principal. Uh, that was profound and
okay, principal గారికి, స్టాఫ్కి, వాళ్ళందరికీ ఈ ప్రోగ్రామ్ ఇలా కండక్ట్ చేసినందుకు thanks చెప్తున్నారు sir.
Thank, thank you for attending. Um, there's very little to say, but you know, everybody cares about me.
Mic దగ్గరగా పెట్టుకోండి.
But I, uh, but I tell you a few things about America and the international affairs in general. Okay? We are doing well. Things are doing well. Things are getting better, and we are now number fifth in the world, and expected in twenty twenty-five we'll be number one in education and uh, economy and the military affairs. So China will be second and America will be third. So we are doing well. We are doing well. And this we achieve only through education. Education, education. Mm-hmm. So that's one thing. Okay. Um,
ఒక్కసారి ఆపండి సార్, నేను చెప్తాను.
ఓకే, యాక్చువల్గా అమెరికా నెంబర్ వన్ పొజిషన్లో ఉంది అన్ని విషయాల్లో అని అంటూ ఉంటారు. ఇక్కడ ఇండియన్స్ కూడా ఎవరు తక్కువ కాదు, ఫిఫ్త్ పొజిషన్లో ఉంది ఇండియా. ఎడ్యుకేషన్ ఉంటే తప్పకుండా నెంబర్ వన్ పొజిషన్లోకి ఇండియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందరూ బాగా చదువుకోవాలి అనే ఆ ఒపీనియన్ని సార్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. తప్పకుండా డెవలప్మెంట్ అనేది ఎడ్యుకేషన్ బట్టే ఉంటుంది కంట్రీకి అనేది ఆయన opinion. Right sir?
One in four software engineers are Indian in America, and one in four doctors are Indian in America. And okay, all right. One in four doctors are Indian. One in four software engineers are Indians. And there are a lot of business people are there. So we, we are going, getting better and better through education, through education.
Okay, Indians ఏం తక్కువ కాదని ఆయన ఆల్రెడీ చెప్పారు.
So
ఆయన ఉద్దేశం, ఆయన చెప్పేది ఏంటంటే ప్రతి ప్రొఫెషన్లోనూ కూడా నలుగురు ఉంటే అందులో ఒకరు ఖచ్చితంగా ఇండియన్స్ ఉంటారు. అంటే అదర్ దాన్ ఇండియన్స్ వేరే కంట్రీ పీపుల్ ఉండొచ్చేమో, బట్ ఇండియన్స్ ఖచ్చితంగా ఉంటారు. అది ఎందుకు జరిగింది అలా అంటే ఎడ్యుకేషన్ వల్లే. ఇండియన్స్ వాళ్ళు ఆ ఎడ్యుకేషన్ మీద వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ వల్లే. కాబట్టి మనం అందరం కూడా ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఎఫర్ట్స్ ఇస్తే ఖచ్చితంగా అదే ఇది కంటిన్యూ అవుతూ ఉంటుందని ఆయన చెప్తున్నారు సార్.
we are, we are moving really great deal in the technology sector and the economy and, you know, as I said, education. Um,
Technology కూడా చాలా బాగా డెవలప్ అయింది పూర్వం మీద ఇండియాలో. Great technologist, economist, great people అందరూ ఇండియాలో డెవలప్ అవుతున్నారు అని చెప్తున్నారు.
when I went to London in nineteen sixty-nine, things were bleak about Indians. Indians were treated bad, they're poor, they're uneducated, and all that. But now, we are number three in the world now. In, in America, America comes thirty-four in math and science, we come, we come sixth in the world.
ఓకే, నేను నైన్టీన్ సిక్స్టీ నైన్లో లండన్ వెళ్ళిన టైంలో ఇండియన్స్ చాలా పూర్ కండిషన్లో ఉండేవారు. బట్ ఆ ప్యాథటిక్ సిచ్యువేషన్ కానీ కండిషన్ కానీ ఇప్పుడు లేదు. చాలా చేంజ్ వచ్చింది ఇండియన్ పీపుల్ ఎకానమీలో కానీ వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్లో కానీ అన్ని విషయాల్లోనూ చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు చాలా బెటర్గా ఉంది. అమెరికాతో అన్ని విషయాల్లో కంపీట్ అవుతోంది ఇండియా కూడా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.